హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. త్రిలోచనేశ్వర స్వామి వారి యొక్క ఆలయ మందిర ఆ శిఖరం మీద ఒక జంట పావురములు గూడు కట్టుకుని ఉన్నాయి. అవి అక్కడికి వచ్చినటువంటి భక్తులు వాళ్ళు ఏవో తెస్తూ ఉంటారు కదా, గింజలు, ప్రసాదాలు, తినుబండారాలు ఏవో తెస్తారు కదా. అవి చెల్లాచెదురుగా ఒకవేళ పడి ఉంటే అవి మేము ఏరుకుని తింటాం అని వచ్చి అవి అక్కడ అదే అడవుల్లోకి వెళ్ళి ఎగురుకుంటే వెళ్ళి అడివంతా తిరిగి కష్టపడి ఆహారం సంపాదించుకునే కన్నా అతి సులభంగా ఆహారం ఇక్కడే దొరుకుతోంది అని త్రిలోచనుడి యొక్క ఆలయాన్ని ఆశ్రయించుకుని మేము జీవనాన్ని సాగిస్తున్నాము అని అవి అక్కడ ఉన్నాయి ఆ పావురాలు. అలా ఉండగా అక్కడ ఆ దేవాలయానికి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా చక్కగా పాటలు పాడుకుంటూ ఉంటారు. శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ అని ఎంతో భక్తిగా మధురంగా పాడుతూ ఉంటే ఈ పావురాలు అక్కడ తిండి గింజలు తింటూ ఈ భక్తిరసమైనటువంటి పాటలు, ఈ శంకర నామ గానామృతాన్ని కర్ణామృతంగా వింటున్నాయి. భక్తులు చేస్తున్నటువంటి పూజలన్నీ కూడా నేత్రపర్వంగా చూస్తున్నాయి. వాటికి కడుపు నిండిపోయింది. అప్పుడు ఎగిరి వెళ్ళి వాటి గూట్లో అవి కూర్చుంటాయి.
అక్కడ నుంచి వస్తున్నటువంటి భక్త జన సందోహాన్ని చూస్తూ ఉంటాయి. ఇది వాటి యొక్క దినచర్య. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు చక్కగా సంసారాన్ని చేసుకుంటున్నటువంటి ఒక డేగ ఈ రెండు పావురములను ఎత్తుకుపోయి తినేయాలని ఆలోచిస్తోంది. ఈ చక్కగా సంసారాన్ని చేసుకుంటున్నటువంటి ఈ పావురాల జంటని చూసింది ఒక డేగ. చూసి ఈ రెండు పావురాలని కూడా ఎత్తుకుని పోయి తినేయాలని ఆలోచిస్తోంది. కానీ రద్దీగా ఉన్నటువంటి ఈ దేవాలయంలోకి రావడానికి దానికి భయం వేస్తుంది. అలా భయపడినటువంటి ఆ డేగ బయట ఒక చెట్టు మీద కూర్చుని ఎప్పుడు ఈ పావురాల జంట గూడును వదిలిపెట్టి బయటికి వస్తుందా అని, వస్తే ఒకవేళ ఎత్తుకుపోదామని ఎదురు చూస్తోంది. చెట్టు మీద ఆ డేగ కూర్చొని ఉంది కదా, ఆ డేగని ఈ పావురముల జంటలో కపోతి చూసింది. కపోతి అంటే ఆడపావురము, కపోతము అంటే మగపావురము. ఆ డేగను చూసినటువంటి ఆడపావురానికి భయం ప్రారంభమైంది. తెల్లవారుజామున కూడా ఆ డేగ ఆ చెట్టు మీద కూర్చుని వీళ్ళ గూటి వైపే చూస్తోంది, వీళ్ల వైపే చూస్తోంది. ఇది గమనించింది కపోతి. గమనించినటువంటి కపోతి తన భర్త అయినటువంటి కపోతమును సమీపించి, అంటే మగపావురాన్ని మగపావురం దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను మీకు ఒక మాట చెప్తాను, కాస్త శ్రద్ధగా వింటారా అన్నది. చెప్పవే అన్నాడు మగపావురం. మనం ఇక్కడి నుంచి మన మకాం మార్చేయాలండి అంది. అంటే మగపావురం అడిగింది, ఎందుకే మకాం మార్చడం, మనకిక్కడ బాగానే ఉంది కదా. ఏమండి ఒక్కసారి ఇలా చూడండి, నా చూపుడు వేలు చూపిస్తున్నాను, అటువైపు చూడండి అని ఎక్కడైతే ఆ డేగ చెట్టు మీద కూర్చున్నదో ఆ చెట్టు వైపుకి ఆ డేగ వైపుకు చూపించింది. ఒక డేగ ఆ ఎదురుగుండా చెట్టు మీద కనిపిస్తుంది కదూ అన్నది. కనిపిస్తున్నదే అన్నాడు. అది 3 రోజుల నుంచి ఆ చెట్టు మీద కార్చుకుని కూర్చుని ఉన్నదండి. అది మనల్ని తదేకంగా గమనిస్తూ ఉండడం నేను గమనిస్తున్నాను. మొన్న చూశాను, నిన్న చూశాను, ఈరోజు చూస్తున్నాను. అది అక్కడే ఉంది, మొన్న అక్కడే ఉంది, నిన్న అక్కడే ఉంది, ఇప్పుడు అక్కడే ఉంది. ఇంకా ఒకవేళ మనం కానీ ఈ గూట్లోంచి కానీ బయటికి వెళితే మనల్ని ఎత్తుకుపోయి చంపి తినేయాలనేటటువంటిది దానికి కోరిక అని నాకు అనిపిస్తుంది అని అంటూ ఉంటే, అప్పుడు మగపావురం అన్నది ఆడపావురానికి ధైర్యం చెప్తోంది. ఏమిటే నీ భయం పాడుగాను, అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నావు. మనమేమో ఇక్కడ ఉన్నాం, అదేమో అంత దూరంలో చెట్టు మీద ఉంది.
ఎందుకు అలా ఊహిస్తావు మనల్ని చంపేస్తుందని? భయపడకు, గింజలు ఏరుకుని తినవే, పద, కిందని చక్కగా గింజలున్నాయి, భక్తులు తెచ్చినటువంటి ఏవేవో తినుబండారాలు ఉన్నాయి, గింజలు ఉన్నాయి, అవి ఏరుకుని తిను అని ధైర్యాన్ని చెప్పి తన పనిలో తాను నిమగ్నమైపోయింది కపోతము. కానీ కపోతికి మాత్రం దృష్టి ఆ తిండి మీద కన్నా కూడా ఆ డేగ మీదే ఎక్కువగా ఉన్నది. మళ్ళీ అలా రోజులు గడుస్తున్నాయి. ఒక 2 రోజుల తర్వాత ఈ ఆడపావురం మగపావురంతో మళ్ళీ అంటుంది, ఏమండి, నేను చెప్పినట్లుగా మనం మకాం మారిస్తే బాగుంటుంది. చూడండి చూడండి, అదిగో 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 ఆ డేగ అక్కడే ఉన్నది, మన వైపే చూస్తోంది, మన గురించి కాచుకుని కూర్చున్నది అన్నది. అప్పుడు ఆడపావురానికి ధైర్యం చెప్పడానికి మగపావురం కొన్ని మాటలు చెప్తోంది. వ్యాస భగవానుడికి ఉన్నటువంటి విజ్ఞాన సంపద ఎంత గొప్పదో చూడండి. పక్షులు ఆకాశంలో రకరకాల విన్యాసాలు చేస్తాయి. వాటికి సంబంధించినటువంటి విన్యాసాలని ఆ విన్యాసాలు ఎన్నుంటాయో మనకు చెప్తూ ఉంటారు ఈ సందర్భంలో వ్యాసుల వారు. మగపావురం ఆడపావురం మాట్లాడుకున్నటువంటి మాటలు మనకి చెప్తున్నారు. మగపావురం ఆడపావురంతో ధైర్యవచనాలు చెప్తోంది. ఏమే, నేను ఒక పావురంగా పుట్టాను కదా, మనది పక్షిజాతి కదే, నాకు మరి పక్షులకు సంబంధించినటువంటి ఎన్ని రకాల విన్యాసాలుంటాయో వాటన్నింటిలోని కూడా నేను ఎంతో నిష్ణాతుడినే. ప్రడీన ఉడ్డీన సండీన కాండ వ్యాండక పాటికా స్రంసనీ మండలవతి గతయోష్ఠౌదాహృతా. ఎన్ని పేర్లున్నాయో చూసావా? ఈ పేర్లు గలవి ఏవైతే ఉన్నాయో పక్షులకు సంబంధించినటువంటి విద్యలు, వీటన్నింటిలోని కూడా నేను నిష్ణాతుడినే. ఏమే, ఈ 8 రకాల విన్యాసాలు కూడా నాకు తెలిసే. అందువల్ల ఒకవేళ ఆ డేగ మనల్ని చంపడానికి కానీ వస్తే వాణ్ణి తప్పించుకుని వెళ్ళిపోలేననుకున్నావా? ఎందుకు భయపడతావు? భయపడకే లే అని ధైర్యం చెప్పాడు కపోతికి కపోతుడు లేదా కపోతం. నేను బతికుండగా నీకెందుకే భయం, నీకెందుకు చింత? నీ భర్తనైనటువంటి నేను నిన్ను కాపాడుకోలేనా? అసలు భర్త అన్న పదానికి అర్థం ఏమిటి? భరించేవాడు నిగదు అర్థం. ఒక పక్షులు ఈ విధంగా మాట్లాడుకుంటాయా? వ్యాస భగవానుడు కొన్ని కొన్ని సందర్భాలలో మనం అంటే మనుష్యులు ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో పక్షుల ద్వారా, జంతువుల ద్వారా చెప్పిస్తూ ఉంటాడండి వ్యాస భగవానుడు. అప్పుడు కపోతికి కొంచెం ధైర్యం తెచ్చుకున్నది. ఎలాగో ఆ రోజు నిద్రలేని రాత్రి గడిపింది. అంటే ఆ రాత్రి ఇంకా ఆడపావురం నిద్రపోలేదన్నమాట.
తెల్లవారింది. తెల్లవారిన తర్వాత మళ్ళీ వచ్చి కూర్చున్నది ఆ డేగ. ఇప్పుడు ఏం చేయాలి? ఆ రోజున ఆ డేగ ఈ పావురముల జంట వైపు చూస్తూ వాటికి వినబడేలాగా కొన్ని మాటలు మాట్లాడుతోంది. ఏముంటుంది ఆ డేగ వీళ్ళని ఈ పావురాల జంటను చూసి ఆ డేగ ఏమన్నాదో, ఆ డేగ మాట్లాడినటువంటి మాటలకి ఈ పావురాల జంట యొక్క ప్రతిస్పందన ఏమిటో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.